హాయ్ అండి, పానీపూరి అంటే ఎవరికి ఇష్టం ఉంటే చెప్పండి, ప్రిపేర్ చేసుకుందాం వచ్చేయండి. ముందుగా శనగల్ని ఆ విధంగా ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టుకున్న శనగల్ని హాఫ్ శనగల్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఆనియన్స్, టమాటో వేసుకుని బాగా మెత్తగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న శనగల పేస్టు, వాటరు, మిగిలిన శనగలు వేసుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. సాల్ట్, కారం, గరం మసాలా, కసూరి మేతి, ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకి శనగల కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, పుదీనా, వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. దాన్ని ఒక బౌల్లో వేసుకుని మనకు కావాల్సిన వాటర్ వేసుకుని ఇప్పుడు ఆ వాటర్ మొత్తాన్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. దాంట్లోనే చింతపండు పులుసు, సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి పానీ కూడా రెడీ అయిపోతుంది. పూరీల కోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని పూరీలు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలంటే మనకు పూరీలు కూడా రెడీ అయిపోతుంది. చూసారు కదా, నిమిషాల్లో హోమ్ మేడ్ పానీపూరి రెడీ అయిపోయింది. నచ్చితే please do subscribe, like, share and comment. Thank you for watching. Bye.